ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము హైదరాబాద్ నుండి వచ్చాము.
ఓకే, ఏం పేరు మీ పేరు?
శైలజ అండి.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది. తొందరగా దర్శనం అయిపోయింది. బ్ర మాకు టూ అవర్స్లో అయిపోయింది
ఎన్ని గంటల్లో దర్శనం చేసుకున్నారు? సర్వదర్శనమా లేదా ఎస్ఎస్డియా?
సర్వదర్శనం.
సర్వదర్శనం. సర్వదర్శనం రెండు గంటలు అయిపోయింది.
ఆ, రెండు మూడు గంటలలో అయిపోయింది. బ్రహ్మోత్సవాల టైంలో కూడా అసలు ఇంత తొందరగా దర్శనం అవ్వడం చాలా ఇష్టంగా అనిపించింది మాకు కూడా. ఆ వసతులు కూడా చాలా బాగున్నాయి.
అంటే బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మహిళలకు సంబంధించి వస్తువులు కానీ సదుపాయాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి. అందరికీ చాలా పాజిటివ్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా చేస్తున్నారు.
ఓవరాల్గా అన్నప్రసాదాలు కానీ లడ్డు కానీ రుచి ఎలా ఉందమ్మా?
బాగుందండి, బాగున్నది, చాలా బాగున్నది. హ్యాపీ మేము వచ్చినందుకు.
అలంకరణ ఎలా ఉంది?
ఇంకా చెప్పలేమండి మాటల్లో. ఆ అలంకరణ చూస్తేనే అసలు మాటలు రావట్లేదు ఇంకా. చాలా బాగున్నది.
కళ్యాణ్
ఓం నమో వెంకటేశాయ. నా పేరు కళ్యాణి, నేను కైకలూరు నుంచి వచ్చానండి. మూడు సార్లు చేసుకున్నానండి.
మూడు సార్లు చేసుకున్నారు.
చాలా బాగా అయింది దర్శనం, చాలా తృప్తిగా ఉంది. ఇక్కడ పాలు కాఫీ అన్ని ఇచ్చారు, బాగానే చేశారు.
మొత్తానికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి మాకు? డెకరేషన్, లైటింగ్ డెకరేషన్
లైటింగ్ డెకరేషన్ చాలా బాగుంది. ఈ సంవత్సరం కొత్తగా నేను ప్రతి సంవత్సరం వస్తున్నాను. ఒక ఫిఫ్టీన్ టైమ్స్ బ్రహ్మోత్సవాలకు వచ్చాను. ఈ టెన్ డేస్ కూడా నేను ఇక్కడే ఉంటాను. చక్ర స్నానం చేసి వెళ్తాను. అలాంటిది ఈసారి కొత్తగా పెట్టారు నా అదే చిన్న చిన్న శేష వాహనం లైటింగ్ చాలా బాగుంది. అన్ని లైటింగ్స్ చాలా బాగున్నాయి. ఫ్లవర్ డెకరేషన్ కూడా చాలా బాగుందండి.
ముందు కంటే ఇప్పుడు బాగుంది, మెరుగులు మార్పులు వచ్చాయా?
ఈ సంవత్సరం ఇంకా బాగుందండి.
గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే పరకామణిలో అవకతవకలు జరిగాయని రీసెంట్గా వార్తలు బయటకు వచ్చాయి కదా, కొన్ని వీడియోలు కూడా బయటకు వచ్చాయి. దాని మీద ఏమంటారు?
అవి అధికారులు స్వామివారికి చెందాల్సిన కానుకలను అధికారులు స్వాహా చేశారనే నింద కాదు, అది నెపము కాదు, వాస్తవం. అది వంద శాతం వాస్తవం.
స్వామివారికి ఇచ్చినటువంటి కానుకలను లేదా ముడుపులను స్వామివారికి దక్కకుండా అధికారి తన జేబులోకి వేసుకోవడాన్ని ఎలా చూడాలి?
ఒక ద్రోహంలాగా చూడాలి. ఒక సంఘ విద్రోహి ఆ తప్పు చేసిన వ్యక్తిని అసలు క్షమించకూడదు. ఇంకొకసారి ఎక్కడా కూడా ఇలాంటి తప్పులు జరగకోకుండా ఉండే విధంగా అతనికి పనిష్మెంట్ ఇవ్వాలి.
బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా ఘనంగా కలియుగ వైకుంఠం లాగా ఉంది. ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం పచ్చతోరణం ఎలాగో ప్రతి అసలు ఈ ప్రభుత్వంలో చాలా బాగుంది. వెంకటేశ్వర్ల స్వామికి ఇంకా తరతరాలుగా ఇలాగే కైంకర్యాలు జరగాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను నేను. చంద్రబాబు గారి ప్రభుత్వం సూపర్.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుత్తి, అనంతపురం డిస్టిక్.
దర్శనం ఎలా జరిగింది?
మంచిగా జరిగింది సార్, మంచిగా జరిగింది,
మంచిగా జరిగిందా? ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి గుళ్ళో?
ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఓకే,
నేను వచ్చింది నిన్ననే అనుకున్నాను, ఇస్తే ఎట్లుంటుందో గుడికి ఎప్పుడు ఉగాదికి వస్తుంటే, ఈసారి దసరా ముందర పోదామని అనిపించి వచ్చేసాను.
అవును.
అయితే బ్రహ్మాండంగా చేసినారు అసలు, ఎక్సలెంట్,
ఓకే ఓకే. లడ్డు క్వాలిటీ, అన్నదానం ఎలా ఉంది?
సూపర్గా ఉంది, అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి.
వసతులు, రూము ఇవి అన్నీ బాగున్నాయి.
ఏదే కానీ అసలు క్లీన్, నీట్గా, శుభ్రతగా, ఎక్సలెంట్.
దర్శనం అయిందండి?
అయిందండి, బాగా జరిగింది.
ఏ దర్శనం చేసుకున్నారు మీరు?
ఉచిత దర్శనం అండి, సర్వదర్శనం.
మొత్తానికి ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి తిరుమలలో ఇప్పుడు?
చాలా బాగున్నాయండి. ఇంతకుముందుకి ఇప్పటికి ఎంతో తేడా ఉంది. అసలు చెప్పాలంటే మేము వాళ్ళ వాళ్ళ అనుభవం చేస్తుంది బాగుంటుంది.
గతంలో కంటే బాగా మార్పులు వచ్చాయి.
చాలా బాగుందండి.
బాగుందా?
అవును.
లడ్డు క్వాలిటీ అవన్నీ ఎలా ఉన్నాయి?
ఇంకా చెప్పనే అవసరం లేదండి, లడ్డు ఎంత బాగుందండి. ఇంత ముందుకి ఇప్పటికి ఎంత తేడా ఉందండి బాబు. భోజనం కూడా అంత ముందుకి ఇప్పటికి చాలా తేడా ఉందండి. నాలుగైదు సంవత్సరాల కింద వచ్చాను కదా, అప్పుడు కూడా అసలు ఏం బాగలేదు. ఇప్పుడు చాలా బాగుంది, మెయింటెనెన్స్ చాలా బాగుంది.
అయితే ఇప్పుడు మొత్తానికి ఈ ఏర్పాట్లు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని పూల అలంకరణ, డెకరేషన్ ఇవన్నీ కొత్తగా ఉందా?
నాకు చాలా నచ్చిందండి. పూల ఇన్ని లోపల లైన్లో నిలబడినా కూడా నాకు బోరు కొట్టలేదు. పైన అంతా చూస్తా వచ్చాను నేను. పక్కన వాళ్ళు కూడా చెప్పా, చూడండి ఆ అలంకారం ఎంత బాగుందో.
బ్రహ్మోత్సవాల ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగుండయి, ఎప్పుడు చూడలే ఈ రకంగా బ్రహ్మాండం జరిగినాయి, సూపర్ జరిగినాయి. దర్శనం ఎంత తొందరగా అయిద్ది అనుకోలే. మేము ఒక ఒక పూటలో వచ్చేసాం, నాలుగు గంటల్లో వచ్చేసాం.
సర్వదర్శనమా?
ఆ, సర్వదర్శనం.
సర్వదర్శనం నాలుగు గంటలు అయిపోయింది.
ఆ, అయిపోయింది.
సంతోషంగా ఉందా మరి?
ఆ, బ్రహ్మాండంగా ఉంది.
అలంకరణ ఎలా ఉంది బ్రహ్మోత్సవాలకి?
బాగా చేశారు, బ్రహ్మాండంగా చేశారు. మేమంతా అందరూ బ్రహ్మాండంగా ఉన్నాం.
ఎలా జరిగింది దర్శనము?
చాలా బాగా జరిగింది.
tirumala మీరు ఇది ఎన్నోసారి రావడం?
ఐదోసారి.
ఇంతకు ముందుకి తిరుమలకి ఇప్పుడు ఏమైనా మార్పులు వచ్చాయండి?
అంటే ఇప్పుడు ఈసారి బ్రహ్మోత్సవాల సమయంలో వచ్చాము. ఏర్పాట్లు చాలా బాగున్నాయి, ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి. నిన్న సాయంత్రం సర్వభూపాల ఉత్సవం కూడా కన్నుల పండుగ జరిగింది. ఆ, చాలా ఆ, బాగా అనిపించింది. అవునండి.
లైటింగ్ డెకరేషన్, పూల డెకరేషన్ ఎలా ఉంది?
అన్- అన్ని అన్నీ బాగా ఏర్పాటు నయనానందకరంగా ఉన్నాయి. చూడడానికి రెండు కన్నులు సరిపోవడం లేదు.
లడ్డు క్వాలిటీ ఏమో అన్నదానం క్వాలిటీ ఎలా ఉంది?
బాగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి, బాగున్నాయి.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది, చాలా బాగా జరిగింది, చాలా బాగుంది. అలంకరణ కానీ దర్శనం కానీ అన్నీ బాగుంది.
మహిళలకు సంబంధించి వసతులు కానీ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అలాగే ఇక్కడ బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు కానీ అలంకరణ కానీ ఎలా ఉంది?
చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. మేము బ్రహ్మోత్సవాలకి ఇప్పుడు చాలా బాగుంది, ఇంకా బాగుంది. అసలు వైకుంఠం ఇక్కడ ఉంది అన్నట్లుంది.
ఏర్పాట్లన్నీ బాగా జరుగుతాయి. మన సీఎం ముఖ్యమంత్రి చ- నారా చంద్రబాబు నాయుడు బాగా జరిపిస్తున్నాడు కాబట్టి బాగుంది, తృప్తిగా ఉంది, మాకు సంతోషంగా ఉంది. ఆయన ఇట్లే ఎల్లవేళలా బాగా పరిపాలన చేయాలా, అదే మా కోరిక.
ನಾವೆಲ್ಲರೂ ರೂಪಶ್ರೀ ಕಲಾನಿಕೇತನ್ ಬ್ಯಾಂಗ್ಳೂರಿಂದ ಬರ್ತಾ ಇರೋದು, ಕರ್ನಾಟಕ ಇಂದ. ಸೊ ನಮ್ಗೆ ಇದು ಹೊಸ ಎಕ್ಸ್ಪೀರಿಯನ್ಸ್. ಆದ್ರೂ we felt very blessed, we are blessed ಅಂತಾನೆ ಹೇಳ್ಬೇಕು. So we are very happy. ನಮ್ಗೆ ಇದೊಂದು ಅದೃಷ್ಟ ಅನ್ನೋದು ಒಂದು ಹೇಳ್ಬೇಕು ಅನ್ನೋ ಗಿಫ್ಟ್.
What about arrangements and neatness?
Arrangements ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ, ರೂಮ್ಸ್ ಎಲ್ಲ ನೀಟಾಗಿ ಅರೇಂಜ್ ಆಗಿತ್ತು. ಸೊ ಏನು ನಮ್ಗೇನ್ ಆತರ ಅನ್ಕಂಫರ್ಟಬಲ್ ಅಂತ ಎಲ್ಲೂ ಫೀಲ್ ಆಗಿಲ್ಲ.
How is food and laddu taste?
It's very good. ಏನಂದ್ರೆ ಇದನ್ನ ಮರೆಯೋಕೆ ಆಗಲ್ಲ. ಇಲ್ಲಿ ತಿರುಪತಿ ಸ್ಪೆಷಲೇ ಲಡ್ಡು ಅಲ್ಲ, ಸೊ ಅದು ಅರೇಂಜ್ಮೆಂಟ್ಸ್ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రాలయం.
ఏం పేరు మీ పేరు?
మారన్న.
ఓకే, స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి బ్రహ్మోత్సవాలకు సంబంధించి?
చ- బ్రహ్మాండంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా బాగా జరుగుతున్నాయి.
అన్నప్రసాదం కానీ లడ్డు కానీ ఎలా ఉన్నాయి రుచులు?
బ్రహ్మాండంగా ఉన్నాయి, అన్ని బాగున్నాయి, అన్ని చాలా అందరూ బాగున్నాయి, చాలా బాగున్నాయి అన్ని.
రాయచూరు డిస్టిక్ మాన్వి తాలూకు కర్ణాటక నుంచి వస్తున్నాం.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
బాగా అద్భుతంగా జరిగింది. ఎందుకంటే ఒక రెండు సంవత్సరాల మొదలు వచ్చాము మేము. అప్పుడు మాకు ఇరవై ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది మాకు దర్శనంకి. ఈసారి ఒక మూడు అవర్లే మాకు దర్శనం. ఇది బాగా సంతోషంగా అయింది ఈసారి.
బ్రహ్మోత్సవాలకు సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బా బాగా చాలా బాగుంది. బ్రహ్మ బ్రహ్మోత్సవంతో బాగా మంచిగా వ్యవస్థ చేశారు, బాగా అవుతున్నది.
స్వామివారి ప్రసాదం కానీ లడ్డు కానీ ఎలా ఉన్నాయి?
యా యా ಬೇರೆ ಬೇರೆ దేవస్థానం అంటే వేరే దేవస్థానంలో ఇలాగా ప్రసాదం దొరకదు. తిరుపతి వెంకటరాములు ప్రసాదం ఎలాగుంది అంటే అద్భుతంగా ఉంది.
ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಯ್ಯ. ನನ್ನ ಹೆಸರು ಹನುಮಂತ್ ದಾಸ್ ಸರ್, ಬೆಳಗಾಂ ಜಿಲ್ಲೆ, ಕರ್ನಾಟಕ, ರಾಮದುರ್ಗ ತಾಲೂಕ.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి బ్రహ్మోత్సవాలకు సంబంధించి?
ಸರ್, ಬ್ರಹ್ಮೋತ್ಸವ ಎರಡು ಕಣ್ಣು ಸಾಲದು ಸರ್, ಅಷ್ಟು ಚೆನ್ನಾಗಿದೆ.
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
ಬಹಳ ಭಾಳ ಚೆನ್ನಾಗಿದೆ ಸರ್ ದರ್ಶನ.
ఎంతసేపట్లో అయింది?
ಎರಡೂವರೆ ಗಂಟೆಯಲ್ಲೇ ದರ್ಶನ ಆಗಿದೆ ಸರ್. ಟೋಕನ್ ತೊಗೊಂಡಿದ್ದೀವಿ ನಾವು ತಿರುಪತಿಯಲ್ಲಿ. ಆ, ದರ್ಶನ ಚೆನ್ನಾಗಿದೆ ಸರ್. ಎಲ್ಲ ಸಿಬ್ಬಂದಿಗೆ, ಟಿ ಟಿ ಸಿಬ್ಬಂದಿಗೆ ಎಲ್ಲರೂ ಕೂಡ ಧನ್ಯವಾದಗಳು
అన్నప్రసాదాలు కానీ లడ్డు అంత బాగుందా రుచి?
ಸರ್. ಅನ್ನಪ್ರಸಾದ చాలా చాలా బాగుంది సార్. అందరికీ నమస్కారం అండి.
Thank you.
Govinda Govinda.